స్వాతంత్ర దినోత్సవ వేడుకలకి పకడ్బందీ ఏర్పాట్లు చేయాలి: కలెక్టర్ సి. నారాయణరెడ్డి. స్వాతంత్ర దినోత్సవ వేడుకల ఏర్పాట్లని పకడ్బందీగా చేయాలని జిల్లా కలెక్టర్ సి. నారాయణరెడ్డి ఆదేశించారు. నేడు ఆయన జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్తో కలిసి పోలీస్ పరేడ్ మైదానంలో నిర్వహించనున్న స్వాతంత్ర దినోత్సవ వేడుకల ఏర్పాట్లని పర్యవేక్షించారు. కాగా ఈ సంవత్సరం నిర్వహించే స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ముఖ్య అతిథిగా హాజరు కానున్నారని తెలిపారు. పోలీస్ పరేడ్ గ్రౌండ్ మైదానంలో జాతీయ పతాకావిష్కరణ చేయనున్నారని, ఇందుకుగాను స్టేజ్ అలంకరణ, వేడుకలకి హాజరయ్యే ప్రముఖులకి, ప్రజలు, మీడియా తదితరులందరికీ అవసరమైన అన్ని ఏర్పాట్లు చేయాలని, ప్రోటోకాల్ ప్రకారం సీట్లు ఏర్పాటుతో పాటు టెంట్లు, తాగునీరు ఏర్పాట్లలో ఎటువంటి లోపం రాకుండా చూసుకోవాలని ఆదేశించారు. వర్షం వచ్చినా ఇబ్బంది కలగకుండా ఉండేలా రెయిన్ ప్రూఫ్ టెంట్లను వేయాలని, వాహనాల పార్కింగ్కు ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేయాలని, కార్యక్రమం ప్రారంభం అయినప్పటి నుండి పూర్తయ్యే వరకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని ఆయన ఆదేశించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్, గృహ నిర్మాణ పీడీ రాజ్ కుమార్, ఆర్డీఓ రవి, జిల్లా విద్యాశాఖ అధికారి భిక్షపతి, డిపిఆర్ఓ వెంకటేశ్వర్లు, పౌర సరఫరాల జిల్లా మేనేజర్ నాగేశ్వరరావు, పౌర సరఫరాల అధికారి వెంకటేశ్వర్లు, మున్సిపల్ కమిషనర్ సయ్యద్ ముసాబ్ అహ్మద్, డీఎస్పీ శివశంకర్ రెడ్డి, తహసీల్దార్ శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.